Om Arunachala. Welcome back to MANIDWEEPAM VLOGS. నేను మీ విజయ. నేను బాగున్నాను. ఆ అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. So let's get into the video అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు అండి. సో మనందరం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం రేపటితో. సో మంచిగా అందరూ కూడా హ్యాపీగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇక్కడైతే వీడియో చూపించడానికి ఏదో ఒకటి ఉండాలి కాబట్టి నేను నిన్న దేవతామూర్తులని శుభ్రం చేసుకుంటూ ఉన్న వీడియోని షేర్ చేస్తూ విజువల్స్ను చూపిస్తూ నేను మీతో మాట్లాడాలనుకున్నది, నా మనసులోని మాటలని మీతో పంచుకోవాలనుకుంటున్నది మాట్లాడతాను. సో మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు, వసంత నవరాత్రుల్ని ఇలా చేయాలి అని చెప్పేసి పెట్టాను. సో నిజంగా అండి, సో వసంత నవరాత్రులు మనకి రేపటితో స్టార్ట్ అవుతున్నాయి. రేపు మొదటి వసంత నవరాత్రి. సో నేను ప్రతి సంవత్సరం కూడా దసరా నవరాత్రుల్ని, శారదా నవరాత్రుల్ని జరుపుకోవడం నాకు అలవాటే. కానీ ఈ సంవత్సరం నుంచి మణిద్వీపంలో ఇది నాకు మొదటి ఉగాది పండుగ అండి మణిద్వీపంలో. సో ఈ సంవత్సరం నుంచి నేను వసంత నవరాత్రులను కూడా జరుపుకోవాలని ఆ ఈశ్వరుని అయితే అడిగానమాట. సో ఆయన అనుగ్రహంతో రేపటి నుంచి నేను కూడా మీతో పాటు స్టార్ట్ చేయాలని అయితే ఉన్నానండి. నిజంగా అమ్మవారి అనుగ్రహం పొందడానికి ఈ తొమ్మిది రోజులు కూడా చాలా మంచి రోజులండి. సో ఈ సంవత్సరం నుంచి జరుపుకోవాలి అనే ఉద్దేశం మీద గత కొన్ని రోజుల నుంచి నాకు తెలిసిన గురువులని, నాకు తెలిసిన పెద్దవాళ్లతో, నాకు తెలిసినటువంటి పండితుల్ని అడిగి కొన్ని విషయాలైతే తెలుసుకున్నానండి. ఆ విషయాలని మీతో పంచుకోవాలి అనే ఉద్దేశం మీదైతే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో మొదట మనము అసలు ఈ తొమ్మిది నవరాత్రుల్ని ఎలా జరుపుకోవాలి అని అంటేనా, మొదట మనము జరుపుకోవాలి అని నిర్ణయం చేసుకున్న తర్వాత అండి అమ్మవారిని ఆహ్వానించాలి ఇంటికి. అమ్మవారు మన ఇంట్లో ఉండాలి, తొమ్మిది రోజులు మనల్ని అనుగ్రహించాలి అని అనుకున్నప్పుడు అమ్మవారికి ఒక పీఠం అయితే మనము వేసుకోవాలండి. సో మనం దాన్ని ఒక సింహాసనంగా భావించాలి. సో ఆ సింహాసనం మీద అమ్మవారిని మనము యాక్చువల్గా అయితే అండి, నాకు తెలిసినటువంటి, నేను ప్రతి సంవత్సరం చేసేటువంటి, నాకు పెద్దలు చెప్పినటువంటి విషయాల ప్రకారంగా అయితే అండి, ఏ దేవతామూర్తులైనా సరే ఆహ్వానం తీసుకొని మన ఇంట్లోకి రా రావాలి అని అంటే మాత్రము ఖచ్చితంగా గోమయంతో మనము అలకాల్సి ఉంటుందన్నమాట. అంటే జస్ట్ గోమయం తీసుకొని దాన్ని కొద్దిగా మనము ఆ పీట మీద ఇలాగ స్ప్రెడ్ చేస్తూ మనము వేసుకోవాలి. మామూలుగా అయితే వాడుక భాషలో మనం చెప్పాలి అంటేనా పేడ అంటుంటాము మా రాయలసీమ సైడ్ అయితే. మరి మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు. అందుకనే నేను గోమయంతో అలకాలి అనే మాట అయితే వాడుతున్నాను. సో అలాగ మనము గోమయంతో అలికిన తర్వాత మనము ఒక ముగ్గు అయితే వేసుకోవాల్సిన, మనకు తోచిన ముగ్గు అండి. ఇదే వేయాలి అదే వేయాలి అని అమ్మవారు ఏమీ కోరరనమాట. సో కాబట్టి మనకి వచ్చిన అష్టదళ పద్మం వేసుకుంటే చాలా మంచిది. లేదు అంటే మనకు వచ్చిన ముగ్గుల్లో ఏదో ఒకటి వరిపిండి ఉంటుంది కదండి, ఆ వరిపిండితో మనము వేసుకోగలిగితే చాలా మంచిదనమాట. సో దాని మీద ఒక వస్త్రాన్ని అయితే పరిచి అక్కడ అమ్మవారిని అయితే మనము స్థాపన చేసుకోవాల్సి ఉంటుంది. అమ్మవారిని స్థాపన చేయడము అంటే మన ఇంట్లో ఏదో ఒక దేవతామూర్తి పటం కావచ్చు, అది లలితమ్మ కావచ్చు, లక్ష్మీమాత కావచ్చు, సంతోషీమాత కావచ్చు, పార్వతీమాత కావచ్చు, ఏ మాత అంటే ఇలా రూపాలు అమ్మకి ఇన్ని రూపాలుగా ఉన్నాయి తప్ప ఉన్నది ఒక్కటే అమ్మ. కాబట్టి సో ఏ దేవతామూర్తినైనా సరే మనము ఒకటి అక్కడ మనము ఒక చిత్రపటంగా పెట్టుకొని అక్కడ ఒక కలశం అయితే ఖచ్చితంగా ఉంచాలి అండి. కలశము మామూలుగా మనం ఇంట్లో పెట్టుకుంటాం కదా కలశము, కలశం లేకి అమ్మవారు ఆవాహన అవుతారనమాట. సో అన్నింటికంటే ముందు మొదట మీతో చెప్పడం మర్చిపోయానండి. ఉగాది రోజు తైలాభ్యంగన స్నానం అనేది ఆచరించాల్సి ఉంటుంది మనము. అంటే తెల్లవారుజామునే మనము నువ్వుల నూనెని ఒంటికి మొత్తం శరీరానికి మొత్తం మనము అలదుకొని దాని తర్వాత మనము స్నానం అయితే ఆచరించాల్సి ఉంటుంది అండి. బ్రహ్మ ముహూర్తంలో ఆ తైలంలోకి లక్ష్మీ అమ్మవారు ప్రవేశించి ఉంటారనమాట. సో అలాగ మనము మనకి ఉన్నటువంటి అలక్ష్మిని తొలగించడానికి మనం లక్ష్మీ స్వరూపమైనటువంటి ఆ నువ్వుల నూనెని మన శరీరం మొత్తం మనము అల్దుకోవడం వల్ల మనకున్నటువంటి ఆ అలక్ష్మిని ఆ లక్ష్మీమాత తీసేస్తుంది అనమాట. సో ఇదైతే తప్పకుండా నూతన సంవత్సరంలో మనం బ్రహ్మ ముహూర్తంలో లేచి తప్పకుండా ఆచరించాల్సి ఉంటుందండి. చక్కగా ఇలాగా కుటుంబం మొత్తం తైలాభ్యంగన స్నానం ఆచరించిన తర్వాత మొదట మనం కలశం అయితే స్థాపన చేసుకొని ఖచ్చితంగా పెట్టుకొని మన మనము అమ్మవారి ఆరాధన అయితే చేయాల్సి ఉంటుంది. సో పరదేవతను ఇలా కలశ స్థాపన చేసి ఆరాధన చేయడం వల్ల మనలో ఉన్నటువంటి దుర్గుణములను కూడా అమ్మవారు తీసివేస్తుందండి. నేనైతే చక్కగా శారదా నవరాత్రుల్లో చేసుకునేటువంటి పద్ధతి కూడా ఇదేనండి. చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. నాకు దగ్గరగా తెలిసిన వాళ్ళు, నన్ను క్లోజ్గా అబ్జర్వ్ చేసిన వాళ్ళు నాలో ఆ మార్పు అనేది అయితే నిజంగా చూసి ఉంటారండి. సో ఖచ్చితంగా మనకి ఎలాంటి కోరికలనైనా నెరవేర్చే ఈ తొమ్మిది రోజుల్ని మనం అందరం కూడా ఆచరిద్దామండి. మనలో ఉండేటువంటి తమో గుణాన్ని, అంటే మామూలుగా మహిషాసుర మర్దనం మనకి శారదా నవరాత్రుల్లో జరుగుతుంది. అదేవిధంగా రజోగుణాన్ని తొలగించాలి అని అంటే వసంత నవరాత్రుల్లో అమ్మవారు సీతాస్వరూపంగా రావణ సంహారానికి కారణమైందండి నిజంగా. ఇలా మనం కలశ స్థాపన చేసుకున్న తర్వాత షోడశోపచారాలతో పూజని చేసుకుంటే చాలా మంచిది. లేదు మాకు షోడశోపచార పూజ అంటే అంటే ఆల్మోస్ట్ అందరికీ ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా ద్వారా షోడశోపచార పూజ అంటే అందరికీ అర్థమవుతుంది. కానీ తెలియని వాళ్ళ కోసం మామూలుగా నేను చెప్తున్నాను. అంటే మనం అమ్మవారు వస్తున్నట్టుగా, అంటే మనం పిలిచినప్పుడు అమ్మవారు వస్తున్నట్టుగా, ఆ కాలి అందెల సవ్వడి అనేది మనం వింటున్నట్టుగా, ఆ ధ్యానంలో అమ్మవారు వచ్చిన తర్వాత మనము ఒక సింహాసనాన్ని చూయించి కూర్చోమని చెప్పడము, తర్వాత మనం స్నానానికి మంచినీళ్ళు ఇవ్వడము, వచ్చిన తర్వాత స్నానం అయిన తర్వాత అర్ఘ్యము, పాదాలు కడగడము, వస్త్రం ఇయ్యడము, వీటన్నింటినీ ఒకదాని తర్వాత ఎవరైనా ఒక అతిథి మన ఇంటికి వస్తే మనం ఎలాగైతే మనం రిసీవ్ చేసుకుంటామో అదేవిధంగా మనము అమ్మవారిని ఆవాహనం అంటే అమ్మవారిని పిలుస్తున్నాం, ఆహ్వానం చేస్తున్నాం అని అంటే మనము ఆ భావన అనేది ముఖ్యం. కానీ నువ్వు ఎలాంటి సింహాసనాన్ని పెట్టావు, నువ్వు ఎలాంటి ఇంట్లోకి పిలుస్తున్నావు, ఇవన్నీ చూసేది కాదండి అమ్మ అంటే. నిజంగా ఆ భావనతో మనం ఏ రోజైతే పూజ చేస్తామో అమ్మ అలాంటి పూజని తీసుకుంటుంది తప్ప, నేనేదో ఇక్కడ బంగారు కలశం పెట్టాను, ఇక్కడ వెండి కలశం పెట్టాను, బం బంగారు సింహాసనం, వెండి సింహాసనం, అమ్మకి ఏం తక్కువ అండి, మన దగ్గర తీసుకునే అంత ఇదిలో అమ్మ ఉండదు. అవునా అండి? సో కాబట్టి మనకు ఉన్నంతలో మనము ఎంత స్థాయి వరకు మనం చేసుకోగలుగుతామో, మనకి ఇక్కడ ఏది ప్రధానము అని అంటేనా దేనికైనా సరే ఒక మనసు అనేది ప్రధానం. అంటే నువ్వు ఎంత మనసు పెట్టి ఒక్క పది నిమిషాలైనా సరే ఆ బ్రహ్మ ముహూర్త సమయంలో నువ్వు అమ్మవారితో అక్కడ ఉండగలుగుతున్నావు, అమ్మవారితో ఆ సమయాన్ని గడపగలుగుతున్నావు అనేదే చూస్తుంది తప్ప అమ్మ ఇంకా వేరే విషయాలన్నింటికీ ఇది మర్చిపోయాను, అది చేయడం మర్చిపోయాను, ఇదేమైపోతుందో, ఇది అలాంటి కంగారు కంగారుగా చేసేది పూజ కానే కాదండి. సో మనం మనసుతో ఒక్క పువ్వు సమర్పించినా కూడా అమ్మ చక్కగా ఆశీర్ తీసుకుంటుందన్నమాట. అమ్మ ఆశీర్వాదం అనేది మనకి లభిస్తుంది. అంటే ఈ తొమ్మిది నవరాత్రులు, నవ అంటే తొమ్మిది, తొమ్మిది రోజులు కూడా మనం క్రమం తప్పకుండా ఏ రోజైతే నిర్వహించగలుగుతామో అమ్మ పాదాలని పట్టుకొని మనము అమ్మని అడగాలి. మొదట ఫస్ట్ కలశ స్థాపన చేసిన తర్వాత, అమ్మ నీ అనుగ్రహంతో ఈ తొమ్మిది రోజులు కూడా నాకు నిన్ని ఆరాధన చేసే అనుగ్రహాన్ని కలిగించు తల్లి అని అడిగినప్పటికే అమ్మ అనుగ్రహంతోనే చేయగలుగుదాం తప్ప, ఆ సరే నేను చేద్దాం రేపు, పలానా వీడియో చూశాను, పలానా వాళ్ళు చెప్పారు నాకు అని అనుకుంటే మనం చే చేయగలిగేది కాదండి. దానికి కూడా అమ్మ అనుగ్రహం అనేది అయితే ఖచ్చితంగా ఉండాలి. సో ఇలాగ మనకి అమ్మ అనుగ్రహంతో మనము ఆ మొదట పూజలో మనము అమ్మని అడిగి, అమ్మ నీ అనుగ్రహంతో ఈ పూజని ఈ వసంత నవరాత్రులని నేను జరుపుకోవాలనుకుంటున్నాను, నీ అనుగ్రహంతో నేను జరుపుకునేలాగా నాకు ఆ శక్తిని అనుగ్రహించు తల్లి. ఏదైనా ఒక విషయం అనుకోగానే అది వెంటనే జరగాలి అని లేదు కదండి. ఎన్నో విషయాలు అనుకుంటాం పొద్దున్న లేచినప్పటి నుంచి, అన్నీ జరుగుతాయి అని చెప్పలేం మనం. కానీ అమ్మ అనుగ్రహం ఉంటే ఎప్పటికీ అది జరుగుతుంది అనమాట. అది నా స్ట్రాంగ్ ఫీలింగ్. సో కాబట్టి ఫస్ట్ మొదట ప్రార్థనలోనే మనము గణపతి పూజ చేసుకొని, ఆ గణపతికి ఒక నమస్కారం చేసుకొని, ఎటువంటి విఘ్నాలు రాకోకుండా నాకు అనుగ్రహించు తండ్రి అని చెప్పేసి ఆయనకు ఒక్క మాట చెప్పి, అమ్మ ఒక్క అమ్మకు ఒక్కసారి చెప్పేసి మనము ఈ పూజనైతే ప్రారంభించిన రోజు నిజంగా అండి మనము ఒక్క మెట్టయితే పైకి ఎక్కిన ఎక్కిన వాళ్ళమే అవుతాం. ఇలా షోడశోపచారాలతో ధూప దీప నైవేద్యాలు అమ్మకు సమర్పించిన తర్వాత, నైవేద్యం అంటే గుర్తుకొచ్చిందండి, బెల్లం పిండితో చేసిన నేతి అప్పాలు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం అండి. నిజంగా ఈ నైవేద్యాన్ని మనము అష్టమి తిథి నాడు, అంటే మనకి కరెక్ట్గా ఎనిమిదవ రోజు ఇది నిజంగా చేయగలిగితే చాలా మంచిదండి. కనీసం ఆ రోజైనా సరే నేతి అప్పాలతో, అంటే బియ్యం పిండితో చేసినటువంటి నేతి అప్పాలను అమ్మవారికి నైవేద్యంగా ఇచ్చి మనము ఆ రోజు ఆ సువాసిని పూజ అయితే చేసుకోగలిగితే చాలా మంచిదన్నమాట. పెద్దలు ఏమంటారు అంటే, మనం ఖచ్చితంగా చేయవలసిన పూజ సువాసిని పూజ, అష్టమి తిథి నాడు తప్పకుండా చేయాలి అని అయితే చెప్తారండి. సువాసిని పూజలో సువాసిని నామాలు ఉంటాయన్నమాట. ఆ నామాలను చదువుకోగలిగితే ఇంకా మంచిది. లలితా సహస్రనామాలు వేరు, సువాసిని నామాలు అని చెప్పేసి వేరే ఉంటాయి. ఈ నామములను ఎవరైతే చదువుకుంటారో సువాసిని పూజలో ఆ తల్లి యొక్క, అంటే ఈ సువాసిని పూజ అంటేనే మనకి గుళ్ళల్లో కూడా చాలా టెంపుల్స్లో కూడా చాలా చక్కగా నిర్వహిస్తుంటారనమాట. అమ్మవారి జడను పైకి ఎత్తి పెడతారనమాట. సో మన పూజ ఎలా ఉండాలి అంటే అమ్మవారి అమ్మవారిని సువాసిని పూజ చేసేటప్పుడు అమ్మవారి బుగ్గల ఎరుపుదనం మనకు కనిపించేలా, అంటే అమ్మ మనం చేస్తున్నప్పుడు ఎంతో సంతోషంగా అమ్మ స్వీకరిస్తున్నట్టు ఆ ఎరుపుదనం అమ్మ బుగ్గల్లో చూసే విధంగా మనకు కనిపించేలా మనం చేయగలగాలి. అలా సువాసిని పూజలో మనం అమ్మవారి జడను అంటే మామూలుగా వెంట్రుకలను అనుభూతి చెందగలిగితే అన్ని సర్వ మంగళాలు కూడా మన కుటుంబానికి చేకూరుతాయండి. నిజంగా నన్ను నమ్మండి. అంటే ఆ అంత పై స్థాయిలో మనం పూజ చేయగలిగినాడు నిజంగా ఆ రోజు ధన్యమైందనే చెప్పుకోవాలి. అష్టమి తిథి నాడు యాక్చువల్గా అంటే ఎనిమిదవ రోజు అనమాట. మనకి దశమి నవమి అంటే పండుగ ముందు రోజు కాకుండా ఆ ముందు రోజు అష్టమి తిథి నాడు సాయంకాలం వేళ పార్వతీ పరమేశ్వరుల్ని ఇద్దరికీ కూడా మనము ఎంతో ఇష్టమైనటువంటి పుష్పాలండి అశోక పుష్పాలతో మనం పూజ చేయాలన్నమాట. సో ఆ అశోక పుష్పాలను ఒక ఎనిమిదింటిని మొగ్గలుగా తీసుకొని భర్త ఒక ప్లేట్లో పెట్టి ఇస్తాడనమాట భార్యకి. సో అలాగా ఆ ప్రసాదం అంటే దాన్ని ఒక ప్రసాదంగానే తీసుకోవాలి. ఆ ప్రసాదాన్ని భార్య తీసుకున్న తర్వాత ఏవైనా మనకి ఉమెన్కి సంబంధించినటువంటి ఎటువంటి డిసీజెస్ అయినా కూడా కంట్రోల్ అవుతాయి అని చెప్పేసి మనకి శాస్త్రవాక్ అనమాట. అంటే వాటిని బాగా నమిలి మనము తినడం వల్ల అష్టమి తిథి నాడు ఆ ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల ఉమెన్కి సంబంధించినటువంటి ఎన్నో ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి అని చెప్పేసి మనకి పెద్దలు చాలామంది చెప్తారండి. ఈ విధంగా భర్త ఇచ్చినటువంటి ఈ ప్రసాదాన్ని ఎవరైతే తింటారో వారికి ఎటువంటి ఆపదలు రాకుండా అమ్మవారు గట్టెక్కిచ్చేస్తారనమాట. మంచి ఆరోగ్యం కూడా ఇస్తుంది. సో ప్రదోష వేళలో అంటే అటు చీకటి మొత్తం పడకుండా ఇటు ఇంకా వెలుతురు కాకోకుండా మనకి చీకటి అవుతుండగా ఉండే సమయం ఏదైతే ఉంటుందో ప్రదోష వేళ సాయంత్రం పూట మనము ప్రతిరోజు ఈ తొమ్మిది రోజులు మనకి ఈ చేసుకోగలిగితే పూజ చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇది అశోకాష్టమి రోజు పార్వతీ పరమేశ్వరునికి ఇలా ఎవరైతే పూజ చేస్తారో వారికి సకల సంపదలు కలుగుతాయి. అదేవిధంగా మనము ఆ అష్టమి తిథి రోజు సువాసినులను అంటే ముత్తైదుల ముత్తైదువులను పిలిచి పసుపు కుంకాలను, గాజులు, మొదలైనవి ఇవ్వడం. అంటే ఇవి వీళ్ళని మనము సాక్షాత్తు ఈ ముత్తైదువులని పరదేవతగా భావించి ఆ సాక్షాత్తు పరదేవతే తీసుకున్నట్టుగా భావన చేయడం వలన మనకి ఎన్నో సంపదలని చేకూరుస్తుంది అమ్మవారు. ఇలా సాక్షాత్తు ఆ అమ్మవారే వీటన్నింటినీ తీ తీసుకున్నట్టుగా మనం భావన చేయాల్సి ఉంటుంది. అంటే మనం ఇస్తున్నటువంటి పసుపు, కుంకుమ, గాజులు, సో ముత్తైదు వస్తువులు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా ముత్తైదువులకు సమర్పించేటప్పుడు చెప్ నేను చెప్పినట్టుగా నైవేద్యం, సో ఇలాగా ఇచ్చేటప్పుడు సాక్షాత్తు అమ్మవారే స్వీకరిస్తున్నట్టుగా మనం భావన అయితే చేయాలి. ఇలాగ మొదటి రోజు మనము షోడశోపచారాలతో పూజను మొదలుపెట్టి అష్టమి తిథి నాడు మనము సువాసిని పూజ చేసుకోగలిగితే చాలా మంచి జరుగుతుందండి. అష్ట ఐశ్వర్యాలని, సకల సంపదలని చేకూర్చేటువంటి ఆ అమ్మవారి ధ్యానంలో మనం ఈ తొమ్మిది రోజులు గల గడపగలిగితే చాలా మంచిదన్నమాట. సో ఇలాగా మనము ఈ పూజని తొమ్మిది రోజులు రాత్రి సమయంలో చేసుకుని ఈ తొమ్మిది రాత్రుల తర్వాత పదవ రోజు దేవాలయానికి వెళ్ళి ఆ పార్వతీ పరమేశ్వరుల రథోత్సవాన్ని అయితే చూడవలసి ఉంటుందన్నమాట. సో రథోత్సవం అంటే ఇంకా చైత్రమాసం శుక్లపక్షంలో వచ్చేటువంటి నవమి మనకి శ్రీరామనవమి అవుతుంది. ఈరోజే శ్రీరాముడు పుట్టినరోజు అన్నమాట. సో మనమందరం కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో మనము ఈ తొమ్మిది రోజుల్ని వసంత నవరాత్రుల్ని చేసుకోగలిగితే నిజంగా చాలా మంచిదండి. సో మనమందరం కూడా రేపటి రోజున అంటే ఉగాది పండుగతో మొదలవుతుంది అనమాట. ఇంకా శ్రీరామనవమితో మనకి ఎండ్ అవుతుంది. సో ఇలాగ చక్కగా ఈ తొమ్మిది రోజులు కూడా ఈ అమ్మవారి ధ్యానంతో, అమ్మవారి అనుగ్రహంతో చక్కగా జరుపుకొని అమ్మ అనుగ్రహానికైతే పాత్రలమవుదాము నిజంగా అండి. ఒకవేళ కొంతమంది ఆడవాళ్ళకి ఏదైనా ఆటంకం ఉంటే నిజంగా ఒక లాస్ట్ తొమ్మిది అంటే మూడు రోజులు మనం చేసుకోగలిగినా కూడా చాలా మంచిదేనండి. సో ఇన్ని రోజులే అని కాదండి, ఒక్క రోజైనా ఒక్క రాత్రైనా సరే అమ్మ ధ్యానంతో మనము అలాగ మనం గడపగలిగితే అది చాలా మంచిదనమాట మనకి. అంటే ఇప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్, ఎప్పుడూ చెప్పే ఎగ్జాంపులే అనమాట. నాకు టీచింగ్ ఫీల్డే అలవాటు కాబట్టి ఇప్పుడు నేను ఎలా చెప్పగలుగుతాను అంటేనా, ఒక సంవత్సరం అంతా బాబు ప్రిపేర్ అయ్యి మనకి ఒక పరీక్షకి ఒక్కరోజు మనకి ఏదైనా ఒక ఆటంకం వచ్చిందనుకోండి, ఆ సంవత్సరం అంతా ఎగ్జామ్ రోజు అనుకోండి, అది ఆ ఫలితం అంతా కూడా వృధా అయిపోతుంది అనమాట. సో కాబట్టి ఆ ఒక్కరోజు ఎంత ఇంపార్టెంటో రాయడము, ఈ సంవత్సరం మొత్తానికి కూడా మనము ఒక్కరోజైనా సరే ఆ అమ్మవారి ధ్యానంలో మనం గడపగలిగితే, అంటే నేను చెప్పిన ఎగ్జాంపుల్ మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. సో ఆ ఒక్కరోజు అంటే సంవత్సరానికి ఒక్కరోజు ఎగ్జామ్ రాయడం ఎంత ఇంపార్టెంటో, సో అలాగే ఆ సంవత్సరం మొత్తం ప్రిపేర్ అయ్యిండే కష్టమంతా కూడా ఆ రోజు రాసేదాన్ని బట్టే మనకి ఫలితం అనేది వస్తుంది. సో అలాగే మనం ఒక సంవత్సరం అంతా పూజ చేసిండే ఫలితం రావాలి అని అంటే ఒక్కరోజు కనీసమైన ఈ వసంత నవరాత్రుల్లో మనము, అది కూడా నాకు తెలిసిన ప్రకారం, నేను పెద్దలు చెప్తుండగా విన్నంత ప్రకారం అయితే మాత్రము అష్టమి తిథి రోజు సువాసిని పూజ చాలా అత్యంతమైన ఫలితాలను ఇస్తుందండి. నిజంగా చేసుకోగలిగితే నిజంగా చాలా మంచిది. సో తప్పకుండా మనం అందరం కూడా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలం అవుదాము. సో మీకు నేను కన్వే చేయాలనుకున్నది కన్వే చేశాను అని అనుకుంటున్నాను. సో ఎక్కడైనా మీకు సందేహాలు ఉంటే మాత్రం ఎటువంటి భయంతో చేసేది అసలు పూజ కానే కాదండి. నేనేమైనా మిస్ చేశానా, ఏదన్నా మర్చిపోయానా, నాకు ఫలితం వస్తుంది, నేను ఒక్కటే చెప్తానండి, మనకి తెలిసినంతలో మనకి వచ్చినంతగా అమ్మవారితో మనము గడిపిన ఆ క్షణం అనేదే చాలా ఇంపార్టెంట్ అండి. అంటే నేను చెప్పాను కదా, అమ్మవారు వస్తున్నట్టు, అమ్మవారు మనం ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు, అంటే ధూపం వేయడం అమ్మవారు స్వీకరిస్తున్నట్టుగా మనం భావన చేసినప్పుడే ఆ ధూపానికి ఫలితం అనేది వస్తుంది. కానీ నేనేదో అలాగా చేయి చూపించేసేసి పూజ అయిపోయింది అని చెప్పేసి ఇంకా మిగతా నా వర్క్లో ఉండడం అని కాదు. సో ఆ ధూపం వేసేటప్పుడు అమ్మవారు ఆ ధూపం స్వీకరిస్తున్నట్టుగా మనం భావన ఎప్పుడైతే చేస్తామో నిజంగా అది పూజ అంటే అండి. సో అంతేనండి ఇవాళకైతే. సో ఇదైతే వ్లాగ్ నేను నిన్న షూట్ చేశాను అన్నమాట. సో శుక్రవారం రోజు మొత్తం అంతా కూడా ఇంకా దేవతామూర్తులందరినీ కూడా ఇంకా పండగ వస్తుంది అని చెప్పేసి మొత్తం అన్నీ కూడా శుభ్రం చేసుకున్నాను. సో ఇది ఈరోజు ఈవినింగ్ మీకు రిలీజ్ అవుతుంది వీడియో. హోప్ రేపటికి మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో ఎవరికైనా తెలియని వాళ్ళకి కొన్ని విషయాలు చెప్పాను అని అయితే నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన విషయాలు అయితే షేర్ చేశాను అని నేను అనుకుంటున్నాను. సో తప్పకుండా మనమందరం కూడా ఈ వసంత నవరాత్రుల్ని చక్కగా జరుపుకోవాలి అమ్మ అనుగ్రహంతో అని కోరుకుంటూ వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను. ఓం అరుణాచల శివ.